Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today video వచ్చేసి తెలంగాణ విద్యార్థులకి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ విత్ రిలీజ్ అయింది. సీట్ అలాట్మెంట్ చాలామంది ఫిజికల్లీ రిపోర్ట్ చేస్తున్నారు, కొద్ది ఓకేనా రిపోర్ట్ చేస్తున్నారు. తర్వాత కొద్దిమంది ఏమో సీట్ ఫైనల్ ఫేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే విషయం, అసలు ఫైనల్ ఫేజ్ వల్ల బెనిఫిట్ ఉందా లేదా sir? Mock allotment first phase second ఫేజ్లో పెద్ద చేంజెస్ ఏం లేవు సార్. మాక్ అలాట్మెంట్ నుండి ఫస్ట్ ఫేజ్ చేంజెస్ ఉన్నాయి కొద్ది, కానీ first phase second phase same college ఉందని కొద్దిమంది, వెరీ ఫ్యూ స్టూడెంట్స్కి చేంజ్ అయింది. సో ఫైనల్ ఫేజ్లో ఏమైనా బెనిఫిట్ ఉంటుందా సార్? మాకు మేము ఆలోచించ మాకు టెన్షన్ అవుతుంది, మంచి కాలేజ్ వచ్చే అవకాశం ఉందా సార్ అని అని అడిగితే నేనైతే ఉంది అని చెప్తున్నాను. మీకు టెక్నికల్గా చూపిస్తా ప్రూఫ్. ఫైనల్ ఫేజ్లో ఛాన్స్ ఉంటుంది మంచి కాలేజీ రావడానికి. ఎలా అంటే కొద్దిమంది స్టూడెంట్స్ ఈ ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో చెక్ చేశారు, మాకు మంచి కాలేజ్ వస్తుందా రాదా, వాళ్ళకు మంచి కాలేజ్ వస్తుందా రాదా. కొద్దిమంది స్టూడెంట్స్ డీమ్డ్ అని ఫిక్స్ అయ్యారు. డీమ్డ్తో పోలిస్తే కొద్దిమంది పేమెంట్ కాలేజెస్తో పోలిస్తే మంచి కాలేజ్ వస్తుందా రాదా అని చెక్ చేశారు. ఓకే, అటువంటి స్టూడెంట్స్ జాయిన్ అవ్వరు. ఇంకొకటి సీశాబ్లా ట్రిపుల్ IT, NIT, జిఎఫ్టీలల్లో సీశాబ్ counselling start అయింది. ఓకే, అక్కడ ఏమైనా సీట్లు వచ్చినా ఇక్కడ జాయిన్ అవ్వరు. ఓకే, అంటే కొద్ది టాప్ బెస్ట్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్స్ వెళ్ళిపోతారు కదా. ఓకే, ఈ రెండు రీజన్స్ తోటి మనకు ఫైనల్ ఫేజ్లో మంచి కాలేజ్లో సీట్ వచ్చే అవకాశం ఉంది. సరే, ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ తర్వాత తెలంగాణలో ఏమైనా కాలేజెస్ మిగిలాయా సార్? కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో మిగిలాయా చెప్పండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మెషిన్ లెర్నింగ్లో మిగిలాయా అంటే మిగిలాయి. చూడండి, అది ఆ డేటా కూడా మీకు ఇవ్వబోతున్నాను, లాస్ట్ వరకు చూడండి. ఎన్ఐటీలో ట్రిపుల్ ఐటీలో భారీగా సీట్లు ఖాళీ. అది సీట్ మ్యాట్రిక్స్ వెరీ క్లియర్గా ఇచ్చారు, ఏ ఏ కాలేజీలో ఎన్ని ఎన్ని సీట్లు మిగిలాయని నేను మీకు ఓవరాల్గా చెప్తున్నాను. భారీగా మిగిలాయి. దేశవ్యాప్తంగా ఉన్న ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, school of planning and architecture, SPA colleges, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే సాంకేతిక విద్యా సంస్థల్లో అంటే జిఎఫ్టిఎస్, గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూషన్స్ పెద్ద మొత్తంలో సీట్లు మిగిలాయి. ఐఐటీలేమో కంప్లీట్ అయిపోయాయి. I I T, N I T, triple I T, G F T ఇవన్నీ కలిపితే మొత్తం ఎన్ని నూట ఇరవై ఏడు కాలేజీలు ఉంటాయి. ఇంకొక కాలేజీతో కలిపి నూట ఇరవై ఎనిమిది, బట్ ఇక్కడ నూట ఇరవై ఏడు అని మెన్షన్ చేశారు. కలిపి అరవై రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు సీట్లకు ఇటీవల JoSAA joint seat allocation authority ఆధ్వర్యంలో ఆరు విడతలుగా కౌన్సిలింగ్ నిర్వహించారు. Six rounds.
ఐఐటీలు కంప్లీట్ అయిపోయాయి, ఇక ఐఐటీల కౌన్సిలింగ్ ఏముండదు. ఐఐటీలు మినహా మిగిలిన సంస్థల్లో పెద్ద ఎత్తున సీట్లు ఖాళీగా మిగిలాయి. వాటిని భర్తీ చేసేందుకు సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు పేరిట ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహిస్తుంటారు. Central central C seat S allocation A board B CSAB అంటామన్నమాట దాన్ని, సీసాబ్. ఈ విద్యా సంవత్సరానికి ఎన్ఐటి రూర్కెలా ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ బుధవారం ప్రారంభమైంది, వెడ్నెస్డే. ఖాళీల వివరాలను బుధవారం వెల్లడించారు. దేశవ్యాప్తంగా నాలుగు వేల సీట్ల వరకు మిగిలిపోయినట్లు అంచనా. సార్ నాలుగు వేలు కంప్యూటర్ సైన్స్ అని అడగకండి, అన్ని బ్రాంచ్లు కలిపి. ఓకే, సీట్లు మిగిలిపోయాయి. వరంగల్ ఎన్ఐటిలో ఓపెన్ కోటాలో నూట నలభై ఒకటి సీట్లు మిగిలిపోయాయి. చూడండి సార్, అక్కడ మిగిలితే మాకేంటి సార్ బెనిఫిట్ అంటే, తెలంగాణలో కూడా గుడ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఐఐటి రాసి రాని వాళ్ళు, జేఈ మెయిన్స్ క్వాలిఫై మంచి పర్సెంటేజ్ ఉండి అక్కడ మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళు అక్కడ అప్లై చేస్తుంటారు కదా, వాళ్ళు అక్కడ అప్లై చేశారు, ఇక్కడ అప్లై చేశారు. కొద్దిమంది బ్రాండ్ చూస్తారు. కొద్దిమంది స్టూడెంట్స్కి తెలంగాణలో సిఎస్సి వచ్చింది, వాళ్ళకి ట్రిపుల్ ఐటీలో ఈసీ వస్తుంది. వాళ్ళు బ్రాండ్ని చూసి వెళ్ళిపోతారు, ఇక్కడ సిఎస్సిని వదులుకొని మరీ ఈసీకి వెళ్ళిపోతారు. ఎందుకంటే నాకు బ్రాండ్ కావాలి సార్, నాకు ట్రిపుల్ IT కాలేజ్లో చదవాలని ఉంది, ఎన్ఐటీలో చదవాలి ఉంది అని వాళ్ళ డ్రీమ్ ఏముంటుంది, బ్రాండ్. ఆ బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్లో చదివే వాళ్ళు జనరల్గా some students can think brand because civils prepare అయ్యే వాళ్ళు ఉంటారు. ఓకే, ఒక మంచి అట్మాస్ఫియర్ నాకు కావాలి, నేను సివిల్స్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా, నేను ఐఏఎస్ కావాలనుకుంటున్నా, ఐపీఎస్ కావాలనుకుంటున్నా, లేదా నేను గ్రూప్ వన్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నా, నేను ఇక్కడ ప్రైవేట్ జాబ్ కాకుండా నేను గవర్నమెంట్ జాబ్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నా, అందుకని నేను బ్రాండెడ్ కావాలన్నా అంటే అక్కడ అట్మాస్ఫియర్ నాకు చాలా అవసరం, నాకు ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవడం. ఎందుకంటే ట్రిపుల్ IT కానీ ఎన్ఐటీస్ కానీ ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ ఇంటర్నెట్ ఫెసిలిటీ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట, గుడ్ అట్మాస్ఫియర్. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the civils కొట్టేది అక్కడ నుంచి ఎక్కువ ఉంటారు, ప్రతి ఒక్కరు కొడతారండి. నార్మల్ కాలేజ్ చదివిన వాళ్ళు కూడా సివిల్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు, నో డౌట్ ఎట్ ఆల్. ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యి కూడా సివిల్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో అలా ఆలోచించే వాళ్ళు ఇక్కడ వచ్చిన కంప్యూటర్ సైన్స్ను వదులుకొని మరీ అక్కడికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఓకే, ఇది బెనిఫిటే కదా. తెలంగాణ నుంచి కూడా చాలామందికి మంచి జేఈ మెయిన్స్లో పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ ఇక ఇప్పుడు రిపోర్ట్ చేయరు. ఓకే, ఇక్కడ వచ్చిన క్యాన్సిల్ చేసుకుంటారు, ఆగస్టు టూ లోపల ఛాయిస్ ఉంది కదా. అలా మనకు ఒక బెనిఫిట్ ఉంది. సరే సార్, ఓకే, మీరు అన్నట్లు కొద్ది మిగిలొచ్చు. అసలు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ తర్వాత తెలంగాణ EAPCETలు ఏమైనా మిగిలాయా అంటే ఆ డేటా కూడా ఇస్తున్నా, ఆల్రెడీ ఒక వీడియోలో చేశాను. మళ్ళీ మీరు ఫైనల్ ఫేజ్లో ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి, గివ్ అప్ ఇవ్వకండి అని చెప్పడానికి ఒక్కసారి మళ్ళీ చెప్పబోతున్నా. ఇది ఇంజనీరింగ్ ప్రధానమైన బ్రాంచ్లో సీట్ల భర్తీ ఇలా జరిగింది ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఎన్ని మిగిలాయి చూడండి, పదకొండు వందల అరవై ఏడు మిగిలాయి. ఏ కాలేజీలు మిగిలినాయి సార్? సిబిఐటీలో మిగిలిందా, జేఎన్టీలో మిగిలిందా అని అడగకండి. టాప్ కాలేజీలు అయితే ఫిల్ అయిపోయాయి, మిగిలిన కాలేజెస్లో మిగిలాయి. మీకు బ్రాంచ్ ముఖ్యము అనుకుంటే జాయిన్ అవ్వచ్చు ఎక్కడైనా సరే. ఓకే, IT రెండు వందల అరవై ఆరు మిగిలాయి సీట్లు. Data science four ninety two suits seats మిగిలాయి. ఏఐఎంఎల్ చాలామంది నాకు ఏ కొద్దిమంది అయితే సిఎస్సి వదులుకొని మరీ ఏఐఎంఎల్ కావాలని కోరుకుంటున్నారు. ఫైవ్ ఫిఫ్టీ కాలేజెస్ మిగిలాయి, సారీ ఫైవ్ ఫిఫ్టీ సీట్స్ మిగిలాయి. ఈసీఈ పదమూడు వందల పది సీట్లు మిగిలాయి. ట్రిపుల్ ఈ పదమూడు వందల యాభై సీట్లు మిగిలాయి. సివిల్ ఎనిమిది వందల తొంభై సీట్లు మిగిలాయి. మెకానికల్ ఒక్క వెయ్యి తొంభై ఆరు సీట్లు మిగిలాయి. సార్ మీరు ఇన్ని సీట్లు మిగిలాయి అంటున్నారు, ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో నేను అప్లై చేస్తే నాకు సీటే రాలేదు కదా సార్ అంటున్నారు. నువ్వు ఎందుకు రాలేదు అంటే నువ్వేం మిస్టేక్ చేసినావు అంటే హండ్రెడ్ ఒకటి నుంచి నువ్వు చేసిన మిస్టేక్ చెప్తా చూడు. చాలామంది ఒకటి నుంచి for example one seventy eight colleges ఉంటే నువ్వేం చేసినావు, ఒక ట్వంటీ ఫైవ్ కాలేజెసే సెలెక్ట్ చేసినావు లేదా ఫిఫ్టీ కాలేజెసే సెలెక్ట్ చేసినావు. మొత్తం కాలేజీలు నువ్వు సెలెక్ట్ చేసి ఉంటే ఖచ్చితంగా నీకు సీట్ వచ్చేది సెకండ్ ఫేజ్లో. కానీ ఫిఫ్టీ కాలేజెస్ సెలెక్ట్ చేసి కాలేజీకి ఒక ఫోర్ బ్రాంచెస్ ఇచ్చి సార్ నేను టూ హండ్రెడ్ ఆప్షన్స్ ఇచ్చిన సార్ అంటావు. నువ్వు టూ హండ్రెడ్ ఆప్షన్స్ ఇచ్చినావు కానీ కాలేజెస్ అన్నీ ఫిఫ్టీ కాలేజీలే. ఆల్మోస్ట్ డెబ్బై ఏడు కాలేజీలో మొత్తం మిగిలిపోయి మొత్తం ఫిల్ అయిపోయినాయి సీట్లు. అలా కాకుండా నువ్వు one to one seventy eight colleges ఇచ్చింటే one to one seventy eight మొత్తం కాలేజీలో కంప్యూటర్ సైన్స్ కావాలి, కంప్యూటర్ సైన్స్ కావాలి, కంప్యూటర్ సైన్స్ కావాలని ఇచ్చి ఉండింటే నీకు సీట్ ఖచ్చితంగా వచ్చేది. కాకపోతే అది ఏ కాలేజో మనం చెప్పలేము. నువ్వు దూరం డిస్టిక్లో ఉన్న కాలేజీలో కూడా అన్ని కాలేజీలో కలిపి చెప్తున్నాను నేను ఇక్కడ. ఓకే, నాకు సీటే కావాలి సార్, అది పాకిస్తాన్ అయినా వెళ్తా, ఆఫ్ఘనిస్తాన్ అయినా వెళ్తా, జమ్మూ కాశ్మీర్ అయినా వెళ్తా, ఆ తెలంగాణలో ఏ డిస్టిక్ అయినా వెళ్తా అంటే ఇప్పుడు వన్ నుంచి వన్ సెవెంటీ ఎయిట్ కాలేజెస్ వరకు ఇవ్వండి, ఖచ్చితంగా మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, నో డౌట్. ఓకే, సో ఇలా థింక్ చేయండి. బ్రాంచ్ నాకు నచ్చిన బ్రాంచ్ కావాలి సార్, అది ఎక్కడొచ్చినా నేను వెళ్తా అంటే మీరు అన్ని కాలేజెస్ ఆప్షన్ ఇవ్వండి, మీకు పాసిబిలిటీ ఉంటుంది. ఇది చెప్పాలనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ టాప్ మార్క్ వచ్చిన స్టూడెంట్స్ వెళ్ళిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చాలా సీట్లు మిగిలిన నాలుగు వేల వరకు మిగిలినాయి సీట్లు. ఓకే, సో ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఇంకొకటి, ఇది ఆల్రెడీ చెప్పాను, మీరు ఫైనల్ ఫేజ్కి ఓకే సార్ మీరు చెప్పిన దాన్ని బట్టి మేము అప్లై చేసుకుంటాం ఫైనల్ ఫేజ్కి, ఎందుకంటే కొంచెం పాసిబిలిటీస్ ఉంది, మీరు నెంబర్ వైజ్గా చెప్తున్నారు, మేము అప్లై చేసుకుంటున్నాం. మాకు సెకండ్ ఫేజ్లో నార్మల్ కాలేజ్ వచ్చింది, నేను అసలు అది జాయిన్ అవ్వను అని అనుకుంటే ప్రాబ్లం అవుతుంది. మీరు రిపోర్ట్ చేయాల్సిందే. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో మీకు ఒక కాలేజ్ అలాట్ అయ్యింది, బట్ మీరు రిపోర్ట్ చేయకుంటే you are not eligible for final phase, final ఫేజ్కి eligible కాదు. సార్ ఫైనల్ ఫేజ్కి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే కొత్త స్టూడెంట్ ఎవరైనా కొత్తగా అప్లై చేసే వాళ్ళు ఎలిజిబులే. Okay, first phase second phase apply చేయని వాళ్ళు, లేదా ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్లో సీటే రాలేదు, అసలు మీకు సీటే రాలేదు, ఫైనల్ ఫేజ్కి ఎలిజిబుల్, ఏం రూల్ లేదు. Next sir first phase second ఫేజ్లో వచ్చింది, మేము అండ్ ఫిజికల్లీ రిపోర్ట్ చేస్తున్నాము చేస్తున్నాము అన్న స్టూడెంట్స్ కూడా ఎలిజిబుల్ అనమాట ఫైనల్ ఫేజ్కి. సో ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఇది తీసుకొని ఫైనల్ ఫేజ్కి కూడా ఖచ్చితంగా అప్లై చేయండి. చేసి మీ అదృష్టాన్ని, మీరు పడ్డ కష్టాన్ని, నేను అనేది అదృష్టం కదా, మీరు పడ్డ కష్టాన్ని నమ్ముకోండి, దేవుడు మీకు ఖచ్చితంగా హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఇక్కడ వన్ ఇలా ఇలా సెలెక్ట్ చేసి ఉంటారు కదా, సిక్స్ సెవెన్ అండ్ ఈ టాప్ టూ స్టూడెంట్స్కి సీసాబ్లో ఎన్ఐటి వచ్చింది అనుకోండి, ట్రిపుల్ IT వచ్చింది అనుకోండి, వీళ్ళు వెళ్ళిపోతారు వీళ్ళు వెళ్ళిపోతారు కదా. నెక్స్ట్ థర్డ్ స్టూడెంట్ ఏం కావాలనుకుంటాడు, సెకండ్ ఫస్ట్ కావాలనుకుంటాడు కదా, వీళ్ళకి ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. ఫోర్త్ స్టూడెంట్కి ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది, ఫిఫ్త్ స్టూడెంట్కి ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది, ఈ పై వాళ్ళు వెళ్ళిపోతే. అందుకని చెప్తున్నా, ఖచ్చితంగా అప్లై చేయండి స్టూడెంట్స్. ఇంకొకటి, కొద్దిమంది స్టూడెంట్స్కి సార్ నాకు ఇన్కమ్ సర్టిఫికేట్ టూ ల్యాక్స్ బిలోనే ఉంది సార్ ప్రజెంట్గా, కానీ నాకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు సార్, దీన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలి, నాకు ఒక్కనికే ఇలా జరిగిందా అంటే, టెక్నికల్గా ఏదన్నా ప్రాబ్లం ఉండని, మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఇన్కమ్ సర్టిఫికేట్ మీకు టూ ల్యాక్స్ లోపల ఉండి లేట్గా మీది అప్పుడు అప్లోడ్ చేసినప్పుడు క్యాన్సిల్ అయినా అప్లోడ్ కాకున్నా, ఇప్పుడు మీ దగ్గర ఉంది కదా ఒరిజినల్, మీరు కాలేజ్కి వెళ్ళి చెప్పండి, సార్ మేము సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు ఏదో మిస్టేక్ జరిగింది, కానీ మాకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది, ఫీజు రియంబర్స్మెంట్ కావాలి సార్ మాకని మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. ఖచ్చితంగా అది కన్సిడర్ చేస్తారు, యూనివర్సిటీకి పంపిస్తారు, మీకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ మీకు వస్తుంది. Okay, no doubt at all. Income certificate మీ దగ్గర కరెక్ట్ ఉంది అంటే. ఓకే, కొద్దిమందికి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి క్యాన్సిల్ అయ్యేదో ఫీజు వచ్చేసింది, ఫీజు వచ్చింది, వాళ్ళకి రావాల్సిన ఫీజు రియం థర్టీ ఫైవ్ థౌసండ్ కట్ కావాలి, అది తక్కువ రావాలి, కానీ మొత్తం కాలేజ్ ఫీజు వచ్చింది. అటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ని కాలేజ్లో సబ్మిట్ చేయండి, వీలైతే జేఎన్టీయూకి వెళ్ళండి, కానీ వదిలిపెట్టకండి. ఓకే, అయ్యో ఏదో వచ్చింది కదా కడదాం ఏదో కష్టపడి అని అనుకోకండి, గవర్నమెంట్ నుంచి తీసుకోవాల్సిన సపోర్ట్ తీసుకోవాల్సిందే. Next my dear students, don't give up, you should apply for final phase. ఒక్కసారి అప్లై చేసి చూడండి. ఎవ్రీ ఇయర్ సార్ నేను ఫైనల్ ఫేజ్ కూడా ట్రై చేసి ఉంటే నాకు కొంచెం బెటర్ కాలేజ్ వచ్చేది సార్, అది చాలా బాగుండే, నేను అనవసరంగా మిస్ చేసుకున్నా అని బాధపడిన సందర్భాలు ఉన్నాయి. సో లాస్ట్ వరకే ట్రై చేసి అప్లై చేయండి, మీకు మంచి కాలేజ్ రావాలని కోరుకుంటున్నా. మంచి కాలేజ్ వస్తే చాలా సంతోషం, మీ లైఫ్ మీ ఫ్యూచర్ కూడా మారే అవకాశం ఉంటుంది. ఫైనల్గా చెప్తున్నా, ఏ కాలేజ్ కొద్దిమంది స్టూడెంట్స్కి నార్మల్ కాలేజీ అలాట్ అవుతుంది వాళ్ళ ర్యాంక్ని బట్టి. అటువంటి స్టూడెంట్స్ ఏం బాయ బాధపడకండి, మీరు గట్టిగా కష్టపడండి, ఆన్లైన్ కోర్సెస్ నేర్చుకోండి, స్కిల్స్ పెంచుకోండి. మీరు ఐఐటీలో చదివిన విద్యార్థుల కన్నా మంచి జాబ్ తెచ్చుకునే అవకాశాలు వంద శాతం ఉంటాయి. ఓకే, మీరు పడ్డ కష్టం స్కిల్సే. ఓకే, నాలెడ్జ్ ఏ ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ చెప్పాలని ఉంటుంది. స్కిల్ ఏంటి అంటే ఎలా చెప్పాలి అని. ఒక కంపెనీ వస్తుంది, నీ ముందర ఒక ప్రాబ్లం పెడుతుంది, నువ్వు బాగా కష్టపడి స్కిల్స్ డెవలప్ చేసుకుంటే వాళ్ళని కన్వే చేయగలుగుతావు, నేను ఈ ప్రాబ్లం ఇలా సాల్వ్ చేస్తా అని. అది స్కిల్ అనమాట. ఆ స్కిల్స్ మీరు డెవలప్ చేసుకున్నారు అని అంటే ఐఐటి స్టూడెంట్స్ కన్నా మంచి ప్యాకేజీతో మీరు జాబ్ తెచ్చుకునే అవకాశాలు వంద శాతం ఉంటాయి my dear students. ఓకేనా my dear students and parents, ఖచ్చితంగా ఫైనల్ ఫేజ్లో అప్లై చేయండి. Don't give up. Okay, last phase వరకు ట్రై చేయండి. టీసీ ఇస్తారు వాళ్ళు మీకు. ఫైనల్ ఫేజ్లో కొత్త కాలేజ్ అలాట్ అయినాక పాత కాలేజీలో సీట్ క్యాన్సిల్ అవుతుంది. సో ఆ టీసీ వాళ్ళు ఏం పెట్టుకోరు, మీది మీకు ఇచ్చేస్తారు. ఫీజు కూడా మీది మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది, ఏ టెన్షన్ లేదు. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.